పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమెన్. యేసు తిరురక్త పూజిత మాసము పదమూడవ రోజు. కుమార, ధైర్యము వహింపుము, నీ పాపములు క్షమింపబడినవి. మత్తయి తొమ్మిది రెండవ వచనము. ఒకమారు యేసు కఫర్నాములో తన ఇంటి వద్దనే ఉన్నాడని వినిన కొందరు ఒక పక్షవాత రోగిని ఆయన వద్దకు తీసుకుని వస్తారు. యేసు వారి విశ్వాసమును గమనించి ఆ రోగితో, కుమారా, ధైర్యం వహింపుము, నీ పాపములు క్షమింపబడినవి అని పలుకుతాడు. వెంటనే ఆ రోగికి స్వస్థత కలుగుతుంది. అతనికి ఆ విషయము తెలియదు. అప్పుడు అచట ఉన్న ధర్మశాస్త్ర బోధకులు కొందరు, ఇతడు దేవుని దైవ దూషణము చేయుచున్నాడు, దేవుడు తప్ప మరెవ్వడు పాపములను క్షమింపగలరు అని లోలోన తలంచుకొనసాగిరి. యేసు వారి ఆలోచనలు ఎరిగి వారితో, మీరు ఏల ఇట్లు తలంచుచున్నారు? ఏది సులభతరము? నీ పాపములు క్షమింపబడినవి అనుటయా, లేక నీ పడకను ఎత్తుకొని పొమ్మనుటయా? మనుష్య కుమారునకు ఈ లోకములో పాపములను క్షమించు అధికారము కలదని మీకు నిరూపింతును అని పిలిచి పక్షవాత రోగితో, నీ పడకను ఎత్తుకొని ఇంటికి పొమ్ము అనెను. వెంటనే వాడు లేచి పడకను ఎత్తుకొని తన ఇంటికి వెళ్ళిపోయెను. ప్రియులారా, యేసు ఎల్షాడ్రామ్ అనగా సర్వశక్తిమంతుడు. ఆయనకు ఉన్న శక్తులన్నిటిలోనూ అతి గొప్ప శక్తి పాపములను క్షమించు శక్తి. ఆ శక్తి ఆయన రక్తములో నున్నది. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.